పై తొలిసారి యుద్ధ భేరి మోగించిన రేనాటి సూర్యుడు.
సింహం లాంటోడు దొరా, అతడే వాళ్ళ ధైర్యం దొరా.
మన ప్రాణాలకు విలువే లేదా నాన్న? మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
ప్రతి వాడిని వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు. వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
ఇటువంటి జాతకం నాకు
ఉం?
ఇటువంటి జాతకం నాకు బ్రహ్మదేవుడు.
ఇటువంటి జాతకం అయిందాగలా.
పదిహేడు వందల తొంభై ఐదు హిందుస్థాన్. ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిందైతే వ్యాపారం కోసమే, కానీ ఇప్పుడు అది అధికారం చెలాయిస్తోంది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ జంటగా తెరకెక్కిన హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల పన్నెండున విడుదలకు సిద్ధమైంది. ఈ భారీ పీరియాడికల్ మూవీని ఏకంగా రూ. రెండు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించినట్లు తెలుస్తుంది. సుమారు ఐదేళ్లుగా సెట్స్ మీదున్న ఈ చిత్రం ఎన్నోసార్లు వాయిదా పడి చివరికి జూన్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. పవన్ కళ్యాణ్ నటిస్తోన్న తొలి పాన్ ఇండియా మూవీ కావడంతో దీనిపై భారీ అంచనాలున్నాయి.
రాబోయే రోజుల్లో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో హరిహర వీరమల్లు ఒకటి.
ఏం సినిమా?
ఇది గొప్ప మరియు ప్రతిష్టాత్మక నేపథ్యంలో సెట్ చేయబడింది. జూన్ పన్నెండు, రెండు వేల ఇరవై ఐదున బహుళ భాషల్లో విడుదల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
क्या आप भी स्टॉक मार्केट में इन्वेस्ट करना चाहते हैं पर कंफ्यूज हैं कि कौन सा ऐप चूज करें? Don't worry, download Groww. यह है इंडिया का नंबर वन स्टॉक ब्रोकर। इसमें।
ఉమ్.